హెచ్చరిక, కాల్వలలో కదలిక. నీళ్ళిస్తారా, గేట్లు ఎత్తుకోవాలన్నా? ప్రభుత్వానికి హరీష్ రావు హెచ్చరిక. 2 గంటలలోనే దిగివచ్చిన ప్రభుత్వం. మల్లన్న సాగర్ నుంచి కూడవెల్లికి 800 క్యూసెక్ల నీరు విడుదల. ఉదయం 11:15 కూడవెల్లిలోకి 24 గంటలలో నీళ్లు వదలకపోతే మల్లన్న సాగర్ గేట్లు మేమే ఎత్తుతాం, హరీష్ రావు. మధ్యాహ్నం 1:10 మల్లన్న సాగర్ నుంచి కూడవెల్లి వాగులోకి నీళ్లు విడుదల చేసిన ప్రభుత్వం. ఇగో మల్లన్న సాగర్ నుంచి కూడవెల్లి వాగులోకి ప్రవేశిస్తున్న కాళేశ్వరం జలాలకు సంబంధించిన అంశం అండి ఇది. ఇక చూడండి, ఇది కదా. ఇప్పుడు ఒక విపక్ష పార్టీని పదే పదే రంజిత్ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం, ఎందుకు సపోర్ట్ చేస్తున్నాం మీ ఛానళ్ళల్లో పదే విధంగా అంటే, ఒక విపక్షం ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది అనే విషయానికి సంబంధించి నేను చెప్తున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విపక్ష పార్టీలు ఎంత స్ట్రాంగ్గా ఉంటే అధికార పార్టీకి సంబంధించి అంత బలంగా పనిచేస్తుంది. చూడండి, 6 అడుగుల బుల్లెట్ ఎంత అద్భుతంగా బుల్లెట్ దించిరో చూడుర్రి. హెచ్చరికలు జారీ చేసి నువ్వు 11 గంటలకు 11:15 నువ్వు గేట్ ఎత్తుతావా, 24 గంటలలో నేను వచ్చి గేట్లు ఎత్తాను నాకు గంతే. ఇడేం లేదు, సూటిపోటి మాటలు లేదు, ఆరోపణ లేదు, డైరెక్ట్ కంటెంట్. బుల్లెట్ దించిండు, బుల్లెట్ దిగింది, 90 mm సినిమా కనబడ్డది దెబ్బకే. మళ్ళీ 1:10 మల్లన్న సాగర్ గేట్లు ఎత్తేసిండు. ఇగో గిట్లు ఉండాలి. చెప్తున్నా కదా, అధికార పార్టీ కంటే విపక్ష పార్టీ ఇంకా స్ట్రాంగ్ ఉండాలి. ఎంత స్ట్రాంగ్ ఉంటే అంత అపోజిషన్లో ఎంత బలంగా ఉంటే అంత దమ్ము ఉంటుంది. అందరూ అనుకుంటారు కానీ అధికార పార్టీ దగ్గరనే చాలా రకాలుగా ఉంటాయి, అధికార పార్టీ సర్వస్వం అంటారు కానీ అధికార పార్టీ దగ్గర ఏముండదు. విపక్ష పార్టీ దగ్గర ఉన్నంత బలం, విపక్ష పార్టీ దగ్గర ఉన్న వ్యూహాలు, విపక్ష పార్టీ దగ్గర ఉన్న దమ్ము ధైర్యం అధికార పార్టీలు ఉండదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోరు. వాళ్ళ అధికారులకు సంబంధించి ఎప్పుడు ఏమవుతుందో అని భయపడాలి. ఏ అధికారి ఏం చేస్తారో, ఎవరు ఏ జర్నలిస్ట్ ఏ విధంగా ఆర్టికల్ రాస్తారో, ఎట్లెట్లా అని 24 గంటలు భయభ్రాంతులతోనూ బతుకుతాడు ఆయన, అధికార పార్టీ అన్నటోళ్ళు.